హాయ్ ఫ్రెండ్స్, మా SRTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.
అడవిలో అరుణవాతి దేవి చెల్లినెంబడి పెట్టుకుని తమ్ముడిని కూడా పెట్టుకుని అబ్బాయి చెప్పల మీద ఏడుస్తా అంటే అందుకే అంటారు సచ్చిన శప వాగది సర్కారు రాక వాగది అంటే కుండాగదు అంటారు. ఎదరింటికి వెళ్ళిపోయి నాలుగు నిలువులు పట్టుకొచ్చి అవి వాడగట్టి పాడగట్టి పాడల్లో వండ పెట్టిండు. అవి అడవిలో అరుణవాతి దేవి తమ్ముడిని ఎత్తుకునే తమ్ముడు రక్తసేన రాజా, మరి నీకన్నా ఎక్కువ నాకే అని కుడి చేత తమ్ముడిని ఎత్తుకున్నది, ఏడో చేత అగ్నిహోత్రం పట్టంగా గోవిందానందరేమో జోడు పాడలు లేపినారు, గోవిందానందరేమో జోడు పాడలు లేపినారా. శుభ రాజనాలిదిగో అమలాలాకి గోపాల బాల శుభ నిరాజనాలిదిగో. ఓరి గోవిందానందరేమో జోడు పాడలు లేపినారా, గోవిందానందరేమో జోడు పాడలు లేపినారా. కాకినాడ గడ్డకైనా పారదారి చూపినారా, ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా, ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా. కాకినాడ గడ్డకైనా వారు వచ్చినారా. మరి సిరి అన్నం చెక్కలు చింత సాగరు కొట్టి మరి అన్నం చెక్కలు మారగ సాగలు కొట్టిండ్రు. జోడు కట్నాలు వేసిండ్రే. కాట్నాల లోపల భార్యాభర్తలు ఇద్దరు వంట పెడతంటే ఆడవిల్ల అరుణవాది తమ్ముడిని ఎత్తుకున్నది. తమ్ముడు రక్తసేన రాజా, నువ్వు కసిగట్ట పసిగిరాని ఉన్నవారి. కుడి చేత తమ్ముడిని ఎత్తుకొని ఏడు చేత రెండు కాట్నాలకు అగ్ని పెడతారు. బరబర బరబర వంటలు మండుతున్నాయి. కాట్నాల లోపల తల్లిదండ్రులు రాజులు మారి ఇద్దరు మన బల మారిపోతూ ఉన్నారు.
అందుకే అంటారు దానం చేసిన వాళ్ళు తల్లిల తానం చేయాలంటారు. తిరిగంగ వేటికెళ్ళి వచ్చి తరవే తరవే తానం వేసిండ్రు లోగిళ్ళ వేటికెళ్ళి వత్తంటే ఎవరో పుణ్యాత్ములు భార్యాభర్తల ప్రాణం మీద అక్కడ దీపం ముట్టిస్తాడు, పూలు పుష్పాలు ఎత్తున్నారు. ఎవరున్న లోగిళ్ళ బయటికి అల్లెళ్ళిపోతారు. ఏడేడు మేడల్లా కలేడు మేడల్లా అడవిల్లాడవాతి అదేనావో. ఓ తల్లి సుందరదేవి, ఓ నాన్న సుందరసేన రాజా, మీ నెత్తి మీది బరువు బాపు, మా నెత్తి బాబా మీ ముచ్చటేంది, మీ నెత్తి మీది బరువు మా నెత్తి లోపల పెట్టి పేదాని అవయ్య పేరు మీద తల్లిరా, పుట్టన్న పట్టినది అరుణవాతి. మూడొద్దున్నాడు బిడ్డ పెట్టింది, ఐదొద్దున్నాడు బిడ్డ పెట్టింది, తొమ్మిదొద్దున్నాడు ఆడబిడ్డ కడతంటారు. ఇక 11 రోజుల కొన్నంత పండగల్లా ఎత్తున్నా. అందుకే అంటారు చచ్చిపోయినాడున్న దుఃఖం మూడొద్దున్నాడు ఉండదు, మూడొద్దున్నాడు ఉన్న దుఃఖం ఐదొద్దున్నాడు ఉండదు. తెల్ల ఆత్మకల్లా పద్మవ పేరు మీద కొన్నంత పండగ చేసి అరకీర్త రామకీర్త రామయ్య దీపించినట్టు అలనాడు కొన్నంత పండుగ చేసుకున్నది. మరి ఎంతైనా కానీ అడవిలో అరుణమాత ఏమనుకుంటారు, మా తమ్ముడిని తీసి నా చేతి లోపల పెట్టింది, మా చెల్లెను తీసి నా చేతి లోపల పెట్టింది. నాకు కొడుకులు లేకున్నా, నాకు బిడ్డలు లేకున్నా, మా తమ్ముడు రక్తశీల రాజు నా కొడుకు అనుకుంటా, మా చెల్లె కరుణవతి నా బిడ్డ అనుకుంటున్నా అని ప్రేమతోటి తమ్ముడిని పెంచి పెద్ద చేస్తాంది. వాడికి నిలవశ వెళ్ళవచ్చే నెల రోజుల్నాడు నిలవాసకం పెట్టింది అవ్వయ్య పేరు మీద. సెల్లకు అన్నం పెట్టినారా తమ్ముడికి దానం పోసినది. తమ్ముడా నీకన్నా ఎక్కువ కట్టికల బాబు లెక్కల చేతులను వరకరీతు అందుకే అంటారమ్మా, కన్న ప్రేమల కన్నా పెంచే ప్రేమలు అంటారు. ఇయా ఊగు చావు కాదా? బిడ్డ కింద అయితే మంచిగా ఉండవు, మళ్ళీ సెగ సెగ ఉంటుంది. ఆయన నిలవాసికి వెళ్ళవచ్చిందా? నిలవాసికి వెళ్ళవచ్చిన వాళ్ళు మరి ఎంతైనా క్షత్రియ మహారాజుకి అల్ల చూసిండు. మరి ఎంతైనా చెల్లకు దానం పోసింది. చెల్లె ఈ తమ్మునికి పాలు పోసిన, ఇక తమ్ముని ఎత్తుకో, నేను స్నానం చేస్తానని ఆడవిల్ల తరణ వర్ణవతి తడిపిడి తడిపిడి తానాలే చేస్తాంది అరుణవతి.
ఇక చెల్లెకు తానం పోతుంది, తమ్మునికి పాలు పోసి అగో దూయితోటి నోట్లో వెండుతంటే ఆ అల్లుడు క్షత్రియ మహారాజుకి ఇంట్లో మనసులో పడతలేదు.
చీరకు బయటకు వస్తుంది.
ఎందుకు పడుతుందవ్వా? ఒక్క రోజా రెండు రోజుల?
నెల రోజులే
వీడికి మా అత్త చచ్చిపోయి మా అమ్మ చచ్చిపోయి నెల అవుతుంది. నాకు రాజ్యం లేదా? నాకు దేశం లేదా?
ఉన్నది ఉన్నదయ్యా.
నాకు భూములు లేవా?
పటేషు బాగా వచ్చింది.
నాకు జాగలు లేవా? ఏయ్, నా కచ్చీరు లేదా? నా అత్త చచ్చిపోయిందని మామ చచ్చిపోయింది, నచ్చినందుకు ఇక్కడనే ఆపింది నా పెళ్ళం. దినాలు అయిపోయినాక పోతేనే అంటే మొగడ నీ దినాలు కానీ ఉన్నదాన్ని ఒక్కనే బుద్ధిమంతురాలను పెద్దదాన్ని పెళ్ళయిందాన్ని ఆడదాన్ని నేను ఎటాను పోవాలి ఎటాను రావాలి, ఇంత నిలవాసికి వెళ్ళాక పోదాం అన్న వాళ్ళు ఉన్నా దాని మాట దగ్గరికి ఉన్నందుకు అవ నెల రోజులు అయిపోయింది. ఇంటికాడ ఇల్లు పోనీయా, జాగ పోనీయా, ఇంట్లో మనుషులు ఉంటేనే శుభ్రం ఉంటుంది, లేకుంటే మొత్తం బలిపత్ర పడుతుంది.
ఇక దులుపుకో.
ఇక పోతానని చెప్పి బ్యాగు సంకకేసిండు. బయలు చిన్నదానా నా భార్య, బయలు చిన్నదానా నా భార్య, మన ఒక్క రాజ్యమన్నా వెళ్ళిపోదాం,
ఏగిస్తాం ఏగిస్తాం.
మన యొక్క రాజవన్న వెళ్ళిపోదాము.
మన రాజ్యం మనం పోదాం, మన దేశం మనం పోదాం. 66 రాజ్యాలు 77 దేశాలు, కాశీరాగ కళ్ళాలు ఢిల్లీరాగ వదనాలు, ఏంటంటే మన ఇంత పిండితో సమానం బంగారం మన ఇంట పంచాయి పెడుతుంది. నేను ఎన్ని రోజులు ఉండవాలే ఓ బామా?
భర్త అన్న మాటలన్నా అరుణవతి ఏమన్నా దేవి, మీ అవ్వ చచ్చిపోయి మీ బాబు చచ్చిపోయి 11 రోజులు అయింది.
ఆహా
అప్పుడు అంటే మా చెల్ల చిన్నది, మా తమ్ముడు చిన్నోడు అని నువ్వు నిలవాసిగా వెళ్ళింది. మన కచ్చిరు ఏడవాయో ఇల్లు ఏడవాయ జాగేడవాయే అని పిట్టబుర్రు అంటే బట్ట సంకర పెట్టినట్టు పాత్రలు అటు ఎక్కువ బాడుగా పని తక్కువనే. ఇక భర్తన్న మాటలు
అయ్యా
భార్య శివరం
ఓ దేవుడో.
అందుకే అంటారు పెద్దవ్వ, అయినా దానికి అయిన మొగోడు దొరకడు, అయిన మొగోడికి అయినా దొరకది. నా రేవు దక్క మొగోడు నాకున్నాడా. పెద్దవ్వ నువ్వే చెప్పు, మా అవ్వ చచ్చిపోయి నెల రోజులు వెళ్ళలేదు. ఈ ముఖం పాడని ఏ ఇష్టం బాగా ఆయనకు ఓపికలేని పాడు కావేనా.
గోపిలేని వాడు కావేనా
భర్తకు పట్ట వల్ల వచ్చినది.
భర్తకు
ఎంతయ్యా మనకు ధనం లేదా ధాన్యం లేదా, ఈ బ్యాగులు ఎందుకు కుడతాను, బ్యాగులు ఎందుకు అమ్ముతాను, ఈ ఊళ్ళో బ్యాగులో పెట్టాడు అనుకుంటాను.
ఆహా
ఈ కమాన్పూర్ నుండే ఒక్కడికి ఇచ్చేసి
అంటే నా పిల్లం మంచిగానే అంటే నన్ను నవ్వుతారా నా మాట?
కాదు జిప్పులేస్తాడు.
జిప్పులేస్తావు
ఇక అయిన మొగోనికి అయిన పెళ్ళం దొరకదు,
నేను పెన్నను అయిన పెన్నది కాదు, నువ్వు కాలిలో కానీ
అయిన పెళ్ళానికి అయిన మొగోడు దొరకడు. ఈ లంజముండా ఈ ఏమి లేకుండా దీనికి ఏతులు ఎక్కువ.
లంచమున్నా
లొట్ట చెంపలు లోతు కళ్ళు, దీనికి ఏమన్నా పెయి మీద కండున్నదా మా చెటాకంత?
వీడు మర్చిపోతే నాకు ఉండపోరా పెద్ద
అప్పుడు కనవాలే అంటే అప్పుడు మంచిగానే ఉండే. నువ్వే చేతి అయ్యో పొల్ల మంచిగా ఉంది, ఎర్రగా బుర్రగా ఉన్నది, అరకట్నం వస్తుంది, ఇక బేగంపేట కాడ ప్లేట్ ఉన్నది అని అంటే ఇక
ప్లాట్. ఇది ప్లేట్ కాదు ప్లాట్, ఈ బాగా ప్లేట్ అంటాను నేను అన్నమాట.
ప్లాట్ ఉన్నదని చెప్తే మా ఇద్దరికి ఉనగూడుతుంది. ఇక ప్లాట్ చూసుకొని ముడిచిలే కానీ ఇదేమన్నా కైకిలు చేసి బతుకుతుందా నా?
పెద్దవా చేసుకోంగు నేను అట్టకట్టున్నదా నీ పొట్టి బాడకు సీరగతి సీరగతి నన్ను సిపుడు లెక్క చేసిండు. నాకు కుక్కకున్న విశ్వాసం లేదా కళ్యాణం. అయ్యో నాద రావే నాదా నాద ప్రాణ నాదా నాద రావే నాదో నాద ప్రాణ నాదా బ్యాగులు పట్టుకొని బయలు ఎందుకంటా
నువ్వు ఆగే నువ్వు అద్దాడివా. 10 మంది తింటే పలు లోకాలు విన్నట్టు.
అప్పుడు నువ్వే చెప్పిన మనిషిని కాదు, వీడు పిట్ట బుర్రోడు బట్ట సంకల పెట్టినట్టు నెల రోజులు కాదు మా ఇంటికి మేము పోతా. అందరూ ఏమనుకుంటారు, ఆడిపోతే నేను ఒక్కరు నన్ను నేను ఒక్కనే తోపని తిరుగుతూ మీ ఉంటే ఏమనుకుంటారు, మొగలు విడిచిపెట్టి ఉన్నది అనుకోరా. అట్లాంటి ఇట్లాంటి కలియుగం ఏమండి.
ఏ గట్ట కాదు, నెల మాసకం వెళ్ళింది. ఇవరకు ఆగమంటే ఆగినా ఇక నేను ఆగేటోని కాదు, నేను ఇక్కడ ఉండేటోని కాదు. పోదాం, నువ్వు బట్టలు సంకల పెట్టుకొని అత్తవరావా?
ఇక నాదనా ప్రాణనాద నాదనా ప్రాణనాద పోతనన్న మాట రాదా
ఓనాదో
నీ నోటికెట్లా వచ్చింది రాదా. మా అవ్వ చచ్చి పొంగనాదో మా బాబు చచ్చి పొంగనాదా. ఇక ఏడెళ్ళ చెల్లెలయ్యా కరణవాతి
ఏడేళ్ళ చెల్లెలయ్యా కర్ణవాది
మన చేతుల ఓ నాదా.
మన చేతులు పెట్టే ఓ నాదా,
మా బాబు ప్రాణం పోంగా మా తమ్ముడు రక్తశీల మహారాజు 22 రోజులు పిల్లగాడు తమ్ముడిని తీసి మన చేతి లోపల పెట్టింది నాదా.
ఏడిసి ఏడిసి ఐసం చేస్తారు మొగలను ఆడోళ్ళు. అబ్బో
మన రాజ్యం మనం వెళ్ళిపోతే మా చెల్లె ఎవరి పాలు ఓనాదా,
పోనాదో.
మా తల్లి ఎవరి పాలే ఓ నాదా,
పోతనన్న మాట రాదా ఓనాదా,
నీకు పోతనన్న మాట రాలే ఓ నాదా,
నీ నోటి రాయ్యా ఓకు ఓనాదా,
నువ్వు తోటికి రాని ఓ నాదా.
నీ పొగల పాడిగా నువ్వు ఎప్పటికీ ఓకిలంతనం నీ హితం పాడిగా నీ ఓకిలా శిస్తుల దీనికి. నీ మాట నాకు అర్థమైంది, నీ కొంచెం తన నాకు అర్థమైంది, అవో గైనకతే అప్పుడే అర్థమైంది.
నా ఏమర్థమైంది కోటేసి నా గురించి?
కోటేసు గింతగానో మోహన్ గింతగానో బరువు ఎందుకు పోతారో చెప్పు.
ఓపికలేదనా ఓపికలేదనా?
కొంచెం పోను అని అర్థమైంది కదా.
అదే అదే మన అవసరం అయితే మోస్తారా బాడక? ఆయన అవసరం పడికే మోస్తాను, ఆయన అవసరం పడికే గింత బరువు పోతాను.
కోటేసి కొంచెం పోడు కదా.
నీ లంగలు జాకెట్లు నైట్ డ్రెస్సులు అన్ని పెట్టినా నేను నా ఎంబడరా అంతే బట్టలు నేనే మోస్తాను.
మనం మోకట్లేదు. పోతున్న మర్చిపో. మా తమ్ముడు పెరిగి పెద్దోడు రాక మా తల్లిగారి పట్టణంలో ఉన్న మన రాజ్యం ఎటు పోదు, మన దేశం ఎటు పోదు. మనకు బుద్ధిగానం వచ్చింది, ఎల్ల కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి మన రాజ్యం మనం కాపాడుకుంటాం. నాదా మా తమ్ముడు చిన్నోడు నాదా, మా చెల్లె చిన్నది నాదో,
కరుగుడే మొగోడు ఐసు కరిగినట్టు కరగాలి.
మా చెల్లె పెరిగి పెద్దదైనాక మా చెల్లెకు పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్ళగొడితే పెద్ద బిడ్డ మంచిదయ్యేపటికే ఇంటికి పెద్దలుడు మంచోడేపటికే ఆగో మరదకు పెళ్లి చేసినారు నీకు గొప్ప పేరు వస్తుంది అంటూ అనుకోరా?
అంటారా నన్ను? అంటారా?
అనుకోరా అంటాను.
అంటారావా?
లేకపోతే పిసి పిస పడకుండా పిచ్చకుంటాడు అనుకుంటా.
అవ్వ ఇక నా పెన్న మాట ఒక నీ మాట దిగెళ్ళి వెళ్ళిపోతా ఇక ఖచ్చితంగా. నువ్వు అన్నవు కాబట్టి పోతాన్నా. ఎందుకంటే ఇక నా భార్య అంటే నేను నమ్మలే కానీ నువ్వు 10 మంది మెచ్చుకుంటారు బిడ్డ అల్లుడు లగ్గం చేసిండు అని అంటారన్న మానానికి పోతాను ఇప్పుడు. అగో పోతానని చెప్పి ఈనాడు కచ్చిరి కడిగోనే.
ఎడిపోతావు ఎడిపోతావు. ఆ కచ్చిరిపేటకి వెళ్ళిపోయి మా నాన్న రాజ్యం ఎట్లిండో, మా నాన్న దేశం ఎట్టేలిండో, మా నాన్నకన్నా గొప్ప పేరు తెచ్చుకోవాలి అని చెప్పి నొట్టి కిరీటం పెట్టి నొట్టికి కిరీటం పెట్టి రేవంత్ రెడ్డికి వెళ్తే రేవంత్ రెడ్డికి కంకణం కట్టినట్టు ఆ కన్న తండ్రి పెట్టుకున్న కిరీటం తీసి నొట్టికి పెట్టింది. నీ గుండు కనిపిస్తుంది, ఇప్పుడు మంచిగా కనిపిస్తాను. ఇక కుడి కాలు కుడి చేయి కంకణం గిట్ట పట్టుకో, గిట్ట పట్టుకో. ఇక కుడి చేయికి కంకణం అన్నారా.
కంకణమయ్యారా.
ఆడి వేళ పెన్న దగ్గర పిస పిసరినట్టు అక్కడ ఉర్రకు నువ్వు మంచి పేరు తెచ్చుకోవేరా.
ఏమో నేను ఈ జీవనం పెట్టినా నాదా, నువ్వు కాలు పెట్టుకో.
అబ్బా, కాలు మొక్కున్నాను.
అగో నీకు కూడా పోతున్నా, ఆ లెక్క నువ్వు చెప్తే నీకు కూడా పోతున్నా అన్నట్టే కదా. బరోబరు.
అయితే ఇక భార్య అన్నది ఆడోళ్ళ ఆలోచనలు పెద్దయి, మగోనికి ఆవేశం ఉంటుంది, ఆడోళ్ళకి ఆలోచనలు ఉంటాయట. నాదా మనం పోయినాక ఈ రాజ్యం ఎవరి పాలవుతుంది? వెనకట బ్రిటిష్ వాళ్ళు వచ్చి భారతదేశాన్ని పరిపాలన చేసినట్టు నాదా మనం లేకుంటే ఈ రాజ్యాన్ని ఎవరన్నా ఆక్రమించుకుంటారు. మా తమ్ముడు చిన్నోడు ఇప్పుడు, రేపు పెద్ద పెరిగినాక రాజ్యం ఏ రాజ్యం వెళ్తాడయ్యా అని చెప్పి ఆ భార్య బుదిరెకిచ్చి ఆ భర్తను తయారు చేసింది. కత్తిరికాడికి సాగనొస్తుందవ్వ. ఆగో అందుకే అంటారా సత్త సత్తని ఆడోళ్ళు బాయవాడు సత్యరాగ తెలియదు, తీర్థ తీర్థ అని మొగని పానం తీసరాగ తెలియదు. ఆడోళ్ళు మాట్లాడితే గోడ పెట్టినట్టు, మొగోడు మాట్లాడితే అల్లి బిల్లిగా దడి కట్టినట్టే అవలాల. ఆ ఆడిదాని మాటలకు అమ్మను గురువడి ఏనాడు రాజు రాజుల కత్తిరికాడి పోయే చూస్తానన్నాడు.
ఎడవకాలు బొట్టు పెట్టుకో, నీకు జిడ్డు తెలవకుండా.
మనిషి గాడిదేను, గాడిద పుట్టువాడు పుట్టినా మనిషి పుట్టువాడు పుట్టినా.
నన్ను నిండు
నేను మొగన్ని ఏంది, నువ్వు పెళ్ళాని ఏంది?
మొగలు ఇంట్లో ఇంట్లో ఎట్లా అనుకునే బయటికి వెనక్కి వేయాలి.
రామ ఓ రామ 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 ఓ రామ రామ దేవయ్య మానవయ్యో.
ఓ
సకాని రాజు కూడా, సకాని రాజు కూడా రాజు బయలు వెళ్ళినాడమ్మో. సకాని రాజు కూడా వాడల్లు వెళ్ళినాడు, వాడల్లు వెళ్ళినాడు, మేడల్లు దాటినాడమ్మో. వాడల్లు వెళ్ళినాడు. లలివేడ లక్క మేడ, లలివేడ లక్క మేడ, ఎక్కి చూడ ఎండు మేడమ్మో. లలివేడ లక్క మేడ. అవలారా కలార రాజు క్షత్రియ మహారాజు భార్య మాట వీధికెళ్ళి రాజుల కత్తిరి కాడికి వచ్చిండు. అయ్యా పేరు పెట్టి మంత్రిరా, పేరు పెట్టి మంత్రిరా, ప్రేమతోడ పిలిచినాడమ్మో. పేరు మంత్రిలా
పేరు పెట్టి మంత్రిలా, పేరు పెట్టి మంత్రిలా, ప్రేమతో పిలిచినాడమ్మా. పేరు పెట్టి మంత్రిలా.
ఏ మంత్రులారా,
అయ్యా సర్కారు పాత్ర కొడుకు అత్తాను అత్తాను ఎవరయ్యా?
ఇటు రమ్ము, ఇటు రమ్ము.
అయ్యా మా రాజు ఎప్పుడు చచ్చిపోయాడు, మీరెవరు?
నేను వచ్చినాక చెప్తా, ఇటు రారా.
అయ్యా
ఆహా
అయ్యా మంచిగున్నావయ్యా. కోయ సమ్మక్క కాడ కోయరాజులు ఉన్నట్టు.
నా పెన్నం తింట తయారు చేసింది, పెన్నం చేతిలో బతుకు పెన్నం మాట.
అయ్యా అయ్యా మీరు పోయరాజురా?
ఏ కాదు, నేను
మీరెవరు?
ఆహా, ఏం పేరు?
అన్నా అన్నా ఇటు రాయే. అయిపోయాడు.
సుందరసేన మహారాజు మరణం అయిపోయిండు. అతడు మా మామ. అతని తర్వాత కచేరికి అధిపతిని, అతని అల్లుణ్ణి, పెద్ద బిడ్డ భర్తను.
కుర్చీకి
అరే
అయ్యా అల్లుడివా?
నా పేరు ఛత్రి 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 మహారాజు.
ఈడు కొంచెం కొంచెం బాడకా ఉన్నట్టు నువ్వు పిడిసచ్చినట్టు కొట్టుకుంటాడుగా. శక్తి శక్తి శక్తి. అయ్యా ఒరేయ్ కొత్తరా వచ్చాడు ఇలువేయద్దా? అయ్యా రాక రాక వచ్చిండు
రాజుకేయిరా,
నా వచ్చే రాక కోటేశ్వర మనకి ఇల్లు ఇచ్చి అడ్డం తిరిగి మనం కూడా ఇలువేయాలి.
రాజుకేయి.
అయ్యా కూర్చో.
అబ్బా
ఇది కొంచెం పొడినట్టుంది. అత్త నాలుగు కుర్చీలు వేసిన. అయ్యా నాలుగు కుర్చీలు వేసిన ఇంట్లో కూర్చుంటావా, అల్ల కూర్చుంటావా, అల్ల కూర్చుంటావా? రోట్లే పొత్తరం వేసాడు ఫిక్స్.
అబ్బా,
నీ ఇష్టం, ఎన్నైనా కూర్చో.
ఏంటని మెసులుతాడు దరిద్రక రకం అవుతుంది.
ఏ మంత్రులారా,
ఇంత ఆయన అయిపోయారు.
కాదరికి గిట్నే, కాదరికి ఇదే నారా
అంత సినిమా
అయ్యా
కుర్చీ ఏమంటే గిట్నే ఎత్తారా?
అయ్యా ఎందుకంటే నువ్వు రాకి కాదు.
అంత సినిమా అంత అంత పదకొండు పెట్టాలి.
ఏందిరా ఉంచుతాను?
అయ్యా మీ మామ చచ్చిపోయిన కనుక కచేరీ మూలంగా పడ్డది. మరి ఎంత కుర్చీ బలిపత్రం ఉంది, నీ ముఖం చూస్తే చెప్తాను, నీళ్ళు తెచ్చిన కాగతట్లేవు.
అంత ఎగిరితావు.
అందుకే చెప్పాను ఉంచినా కుడిచినా కూర్చో.
పదలక్ష్మయ్య
దేవుడత్తాను
ఎన్నడు ఎక్కడే కావచ్చు.
కచ్చేరు.
కూర్చోమంటారా?
కూర్చోండి.
అయ్యా ఎక్కడ
సప్పట్లు కొట్టరు అందరు, సప్పట్లు కొట్టరు. రాజ్యం నాదే, దేశం నాదే, రాజ్యం ఏలుకుంటా నేను దేశం ఏలుకుంటా.
నీ గుర్తు
పిడిచొచ్చింది.
నీ గుర్తు పెట్టావా?
2 లక్షలు.
తాళం చేయి పిడి సచ్చింది అనుకుని తాళం చేయి గుర్తు పెడతారు.
మరి లిప్పు లిప్పు కొట్టుకున్నారు పిస పిస పడక నువ్వు
మరి కొట్టుకుంటాడు.
సంబరం సంబరం వస్తుంది.
పిస లేపుకుంటా మాకు పిస లేపుతారు.
అత్తగారు రాజ్యం వెళ్తుందా నీకు సంబరం వస్తుందిరా.
ఏయ్, రాజాతి రాజుండా, గొప్ప చక్రవర్తుండా, ఛత్రి ఛత్రి ఛత్రి.
నీకు ఉంటే ఆపు. ఇంకా గాడిపత్తి శత్రుపులు ఆగుతాయి అనవా, లేచిపోతాయి.
ఆగే.
ఈడు కూడా ఎప్పుడు లేచిపోతాడు.
అరే ఈడు శత్రు శత్రు అంటే బిత్తిరి బిత్తిరి అంటాడు రా.
బిత్తిరిగాడ శత్రు శత్రు అంట. అయ్యా
ఒక్కసారి రాజ్యంలో సాటింపు చేయి.
ఏమని?
ఏమని
ఏమనంటే సుందరసేన మహారాజు మరణమైపోయిండు అల్ల మామయ్య, అల్లుడు కొత్తగా కచ్చిరికాడికి వచ్చిండు. అందరూ మంగళహారతులు తీసుకొని పూల దండలు తీసుకొని శాలువలు పట్టుకొని సన్మానం చేయడం కొరకై అందరినీ రమ్మని చెప్పు.
అబ్బా,
నువ్వు అన్నగారు చెప్పిన జీతం తీసుకున్నప్పుడు అయ్యా ఎన్నో లెవెలో ఎన్నో లెవెలో సుందరశీల మహారాజ్ చచ్చిపోయిండు. వాళ్ళ అల్లుడు బిత్తిరి బిత్తిరి శత్రి రాకరా కచేరి పేరుకి వచ్చిండు, రాజ్యం వెళ్తాడు. మీరందరూ చెప్పులు చీపిర్లు పట్టుకున్నారు.
భూషుడికి మనిషి చెప్పులు చీపిర్లు ఎందుకురా?
గట్ట కాదయ్యా, నువ్వు ఎంత రాజు రాజు కదా, చెప్పులు చేత పట్టుకొని చీపిర్లు పట్టుకుని రమ్మంత అన్న. చెప్పులు కాళ్ళకు
ఎందుకవి?
ఊడ్చినందుకు
చెప్పులు చీపిర్లు కచ్చిరి మూట కూడా అంతా గందుకు
ఆ పని భద్రం అంటే
మా ఇక్కడ సఫాయి లేరారా?
ఎవరు కానీ కొద్దిగా అచ్చర కాగట్లేవు.
ఓ అట్లనా? ఆ మంది అందరూ చేరవచ్చిండ్రు. వెయ్యాక వెయ్యి మంది ఏనాడు గనక సాల శాఖల మాదిగ మంగళ సబ్బన్న కులజాతులు వచ్చిండ్రు. కుర్చీల మీద ఆసనులై కూర్చున్నారు. అప్పుడు రాజు ఆనందపడతాడు, క్షత్రి మహారాజు.
అయ్యయ్యా.
ఈ ఆనంద సమయం లోపల ఒక్కసారి మన పేరు మారు మోగాలి. కేసీఆర్
అవునయ్యా, నీ పేరు చెప్పాలి ఇంతమంది,
గెలిచినాక కేసీఆర్ జిందాబాద్ అని ఎట్లా మారు మోగిందో మన పేరు కూడా అట్లా మారు మోగాలంటే ఒక్కసారి క్షత్రియ మహారాజుకే జయ అని ఊళ్ళో చేపట్టి పోతారు అక్కడ.
సరే రావు.
నీ పేరు చెప్పగానే ఇంతమంది వచ్చి చేయరు అందరు అనరా?
ఏ అంటారు అంటారు
ఎవ్వరు చేయాలి గురి అందరు సప్లై ఫస్ట్ నీ పేరు అన్నా క్షత్రియ మహారాజుకే ఏడు దండం పెడతాను నీ ముఖం పెట్టుకొని.
అంటారు. గిటి గిటి పెట్ట, గిటి
జై అంటారా అది?
వాళ్ళు ఎవ్వరు కుయ్యట్లేరు.
అయ్యా గిటి అయ్యా అయ్యా గిటి పెట్టుకో.
క్షత్రియ మహారాజుకే అది గోసే దండం పెడతారు. క్షత్రియ మహారాజుకే అది కట్టె పట్టుకుని వస్తాడు.
అయ్యా వెనక పెట్టుకో.
అయ్యా ఎవ్వరు కుయ్యట్లేరు అయ్యా.
వారి మరి నా పేరు ఇస్తే వాళ్ళు మేన మేకపిల్లకు ఆన కోడి పిల్లకు ఇవ్వట్లేదు.
తుస్సు
సచ్చిన మా మామ పేరు ఒక్కసారి అనరేవాలంటే జయకొడుతురు చూద్దాం.
అవ్వ అందరూ ఒకసారి జయాను రీ. అవ్వ నువ్వు మూతికాడ పట్టది జయాను. సుందరశీల మహారాజుకే, సుందరశీల మహారాజుకే. అయ్యా రాజు రాజే, కుక్క కుక్కే.